తర్వాత ఇప్పుడు ఇక్కడ ఈ యొక్క అంటే అమెరికాకు వచ్చే విద్యార్థులు ఇటీవల కాలంలో మెడిసిన్ కాకుండా మిగతా ఎంఎస్ కూడా ఎక్కువ వస్తున్నారమ్మా. మీరు ఒక 30-40 ఏళ్ల క్రితం వచ్చారు. అప్పుడు వచ్చిన విద్యార్థులకి ఇప్పుడు వచ్చే విద్యార్థులను కూడా గమనిస్తూ ఉంటుంటారు. మీరు వీళ్ళకి చెప్పే సూచనలు కానీ ఎట్లా ఉండాలంటారు పిల్లలు?
అంటే ఎంబీబీఎస్కి వచ్చిన వాళ్ళని అంటున్నారా?
జనరల్గా ఎంఎస్కి వచ్చేవాళ్ళం, జనరల్గా చదువుకోవడానికి వచ్చే విద్యార్థులకి అమెరికాకి.
అంటే ఆ రోజుల్లో కన్నా ఇప్పుడు వీళ్ళకి చాలా ఉన్నాయి. మన దేశంలో దొరికే వాటికన్నా ఇక్కడ ఎక్కువ దొరుకుతున్నాయి. అంటే ఏ రకంగా మీరు భారతదేశాన్ని మిస్ అవ్వాల్సిన అవసరం లేదు. అంటే చాలా ఆ రోజుల్లో అవన్నీ దొరికేవి కాదు, అందుకని కొంత హోమ్ సిక్గా ఉండేవాళ్ళు అన్నమాట, అయ్యో వచ్చేసామని. ఇప్పుడు నేను అనుకోవడం అన్నీ దొరుకుతున్నాయి ఇక్కడ.
అంటే ప్రపంచం ఇప్పుడు చిన్నదైపోయింది అన్నీ.
అంటే ప్రపంచం చిన్నదైపోయింది. మీకు ఇప్పుడు ఆ రోజుల్లో మేము మాట్లాడుకోవాలంటే నిమిషానికి $4 ఉండేవి. మన సంపాదనలో $4 పెట్టి హలో హలో అని పెట్టేయటం. ఇప్పుడు అలా లేదు కదా, మీకు వాయిస్ ఓవర్ ఇంటర్నెట్ ఫోన్స్ ఉన్నాయి, స్కైప్ ఉంది, ఎవరు ఎవరిని మిస్ అవ్వడం లేదు.
స్కైప్ అని.
ఇక ఫ్లయింగ్ టైం అంటారా అబౌట్ the same, అప్పటికి ఇప్పటికి పెద్ద ఇదేం లేదు. కానీ అందువల్ల కొంత సొఫిస్టికేషన్ అక్కడి నుంచే వాళ్ళకి. ఇప్పుడు అక్కడ దొరకంది ఏముందండి, ఇండియాలో దొరకంది ఏముంది మీకు, ఇక్కడ దొరికేమని అక్కడ దొరుకుతుంది.
అవును అవును, దొరుకుతుంది.
ఇంతకుముందు ఇక్కడి నుంచి అక్కడ తీసుకెళ్ళినా అక్కడి నుంచి ఇక్కడ తీసుకురావాలి, ఇప్పుడు అవేమి లేవు, ఇటు లేదు అటు లేదు. సో అందువల్ల వాళ్ళు చాలా కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్నారు ఇక్కడికి వచ్చినప్పుడు, అక్కడి నుంచి వచ్చే స్టూడెంట్స్.
అంటే చదువుకునే పిల్లలకి మీరు ఇచ్చే సూచనలమ్మా?
చదువుకునే పిల్లలకి చదువుకోమని చెప్తాను నేను. ఇక్కడికి వచ్చి ఇవే అవి ఉండి, ఒకటేంటంటే అన్నీ చాలా గొప్పలుగా పెద్ద పెద్దగా ఉంటాయి ఇక్కడ, కానీ దాని వెనక ఎంత కష్టం పడతారో మనుషులు. ఇక్కడ చాలా కష్టపడతారండి మనుషులు, విపరీతంగా కష్టపడతారు.
సో కష్టంతో ఏదైనా సాధ్యం.
ఏదైనా చిన్న జాబ్ అయినా చాలా సీరియస్గా తీసుకుంటారు, చాలా రిలయబుల్గా తీసుకుంటారు ఇక్కడ. మోస్ట్ ఇంపార్టెంట్ మీ తెలివి కన్నా నువ్వెంత ఆనెస్ట్గా ఉన్నావు, ఎంత రిలయబుల్గా ఉన్నావు, అది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ.
Honest and hard work, commitment.
ఎందుకంటే నువ్వు తెలివిగా ఉండి రోజు టైంకి రాకపోతే వాడికి ఏం లాభం?
సో అన్ని క్రమశిక్షణతో మెలిగితే ఇది ఈ దేశంలో అంటే అనేక అవకాశాలు అందుతాయి అంటారు.
క్రమశిక్షణతో. ఇంకోటి ప్రతిదీ వీళ్ళు చేసేది గొప్ప అని కూడా అనుకోని వాళ్ళని ఇమిటేట్ చేయడం కూడా, అది కూడా చూసా, అట్టా చేసిన వాళ్ళని కూడా చూసా. ఇక్కడికి రాగానే మనం అన్నీ చెడని, ఇండియాని తిట్టడం, అంతా అది బాగాలేదు, డర్టీ ఇలా అనడం. ఇంకొకటి ఏంటంటే అసలు ఎక్కువ అక్కడ కూడా వాళ్ళు గమనించాల్సింది, ఇక్కడికి వచ్చాక మనం ఎక్కువ గమనించేది, ఎక్కువ అర్థం చేసుకునేది ఏంటంటే ఎంత ఫ్రీగా మన దేశం మనకు చదువు చెప్పించింది.
అవును
అట్లీస్ట్ మా అప్పుడైతే నేను చెప్తాను 300 రూపాయలు ఫీజు, అది కూడా స్టూడెంట్స్ యూనియన్ ఫీజు. సో నేను అదే చెప్తాను, నాకు $40 అయిపోయింది 5 ఏళ్ళ చదువు. గవర్నమెంట్ ఎంత ఆ రోజుల్లో 70,000 ఇన్వెస్ట్ చేశారు ఒక్కొక్క స్టూడెంట్ మీద.
అవును.
అందువల్ల అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఊరూరికి వెళ్ళిపోయి అక్కడ నేను అపార్ట్మెంట్స్ కొంటానా, ఇది కొంటానా, అది కొంటానా అని కాకుండా ఏదైనా నీకు చేతనైంది షేర్, ఏదైనా నువ్వు చేయగలిగింది సేవే కాదు, ఏదైనా నీకు ఇప్పుడు ఒక పెద్ద డొనేషన్ అని కాదు, నీకున్న దానిలో you can share your knowledge, you can share your time, you can share money, anything, ఏదైనా అంత చేసినందుకు అది బాధ్యత.
సేవ్ చేయటం, అంటే మాతృదేశాన్ని మర్చిపోకుండా మనకి బాయ్.
అది బాధ్యత అండి. మర్చిపోవడం ఏంటి, ఒకళ్ళు చేయడం ఏంటి, అది అంత తీసుకున్నప్పుడు ఆ దేశాన్ని నుంచి. ఇప్పుడు మనం అంత, ఇప్పుడు ఎవడైనా ఎంబీబీఎస్ చదివి వచ్చాడు, ఐఐటీలో చదివాడు అనుకోండి, ఎవడైనా చదివితే 1,00,000 మంది అప్లై చేస్తే నీకు వచ్చి ఉండొచ్చు, 50,000 మందిలో ఒకడికి రావచ్చు.
అవునమ్మా. అవును. ఐఐటి.
అంటే ఎంతమందికి, అంటే ఎంత ఎపెక్స్లో నీకు వచ్చింది అది అవకాశం, అంత మంచిది కదా.
అవును.
ఐఐటి అనగానే ఇక్కడ ఎంఐటీలో కూడా తీసుకుంటారు, మరి ఆ పేరు పెట్టి వచ్చావు కదా, మరి నువ్వు ఏదో నీకు పెద్ద ఉద్యోగం వచ్చింది కదా, మరి అప్పుడు అది దాని ఆ బేస్ ఎంత స్ట్రాంగ్ ఉంది, అది ఎలా మర్చిపోతాం?
అవును. ఈ సెమినార్లు కండక్ట్ చేసామన్నారు ఇండియాలో. తర్వాత ఇప్పుడు 3 నెలలకు ఒకసారి వస్తున్నాం అంటున్నారు. ఒక 6 సంవత్సరంలో 3-4 సార్లు. జనరల్గా మీరు వచ్చినప్పుడు అక్కడ ఏమేమి సర్వీసులు అందిస్తున్నారు మా ఇండియాలో మనకి?
అంటే రావడం చాలా రోజులు ఉండలేం కదా, ఇక్కడ కూడా ఉద్యోగం ఉంటుంది. అందువల్ల జనరల్గా కాన్ఫరెన్సులు, మాట్లాడడం అలాంటివి.
సెమినార్స్ కండక్ట్
ఎందుకంటే ఇప్పుడు పేషెంట్లు అవి అంటే ఎవరైనా బాగా ఫ్రెండ్స్ అలా చూడమంటే ఏదో చూస్తామో కానీ ఊరికే హాస్పిటల్కి వెళ్ళి ఏదో రౌండ్స్ చేస్తాం అలాంటివి ఉంటాయి, కానీ పూర్తిగా ఉండి సేవలు చేయాలంటే కొద్దిగా టైం ఉండదు మనకి.
టైం అంటే డాక్టర్స్తో షేర్ చేసుకుంటూ ఉంటారు, నాలెడ్జ్ షేర్ చేసుకుంటారు.
సో అది డాక్టర్స్తో నాలెడ్జ్ షేర్ చేసుకోవటం. తర్వాత ఇంకోటి ఏంటంటే మన దగ్గర బాగా స్మోకింగ్ చాలా ఎక్కువ ఉంది మన దేశంలో, అందుకని దాని విషయాల్లో నేను చాలా డెవలప్ చేశాను యాంటీ స్మోకింగ్ మెటీరియల్స్.
మీరు ఏదో అది చేశారని చెప్పారు, అది కూడా ఒకసారి చెప్పండి అమ్మా.
అదే స్మోకింగ్ మన దేశంలో 250 మిలియన్స్, అంటే మరి ఎన్ని కోట్లు మరి చూడండి, అంతమంది మనుషులు యూజ్ చేస్తారు తాగడం కానీ chewing.
250 మిలియన్స్ తాగుతున్నారు. బా
250 million tobacco users ఉంటే అందులోనేమో ఒక 50 మిలియన్స్ ఏమో ఆడవాళ్ళు ఉంటారు, ఒక 5 మిలియన్స్ చిన్నపిల్లలు ఉంటారు.
బా.
మీరు ఏదైనా చేయదలుచుకుంటే ప్రివెన్షన్ది నంబర్ 1 మీరు స్మోకింగ్ మీద అటాక్ చేయాలి. అది అన్ని సిస్టమ్స్ని ఎఫెక్ట్ చేస్తుంది, అన్ని సిస్టమ్స్ని ఎఫెక్ట్ చేస్తుంది. అందుకని అప్పుడు నేను అది ఒక ఎవరో గ్రాంట్ ఇస్తే నేను డెవలప్ చేశాను ఎడ్యుకేషనల్ సిడీస్. అవి 7-8 లాంగ్వేజెస్లో ఉన్నాయి, చాలామంది యూజ్ చేస్తారు. ఇప్పుడు డెంటల్ కాలేజెస్లో అక్కడ ఇక్కడ ఒక పుస్తకం కూడా రాశాను దాని విషయం, అంటే యూజ్ చేయడానికి లైబ్రరీస్లో అక్కడ. తర్వాత ఏమో చిన్నపిల్లల కార్టూన్స్ చేశాను, చిన్నపిల్లల కార్టూన్ సిడీస్ చేశాను, దానివల్ల ప్రమాదం ఎలా ఉంటుంది, వాటికి చాలా అవార్డ్స్ అవి వచ్చాయి, వేరే దేశాల వాళ్ళు కూడా వాడతారు అవి.
మళ్ళీ ఇప్పుడేమన్నా అటువంటిది మన దేశంలో అంటే హెల్ప్ చేసే ఇంట్రెస్ట్ ఉందమ్మా ఏమన్నా?
అంటే ఇప్పుడు నేను అంటే ఇక్కడి నుంచి మనం వెళ్ళి అక్కడ యాక్చువల్గా ఆన్ the ground చేయలేము, గ్రౌండ్ మీద చేసేవాళ్ళు వాళ్ళే చేయాలి. మనం ఇలాంటి ప్రోడక్ట్స్ చేసి అందించితే ఎవరైనా దాన్ని యూజ్ చేసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను చేసిన సిడీసు అది కొంతమందికే ఆ స్ఫూర్తి వస్తుంది, అందరికీ చూపించిన వాళ్ళకి రాదు.
వస్తుంది.
ఒక ఆయన రిటైర్డ్ డాక్టరే, ఆయన ఒక రోటరీ క్లబ్ ద్వారా ఈ సీడీ పెట్టి ప్రతి స్కూల్కి వెళ్ళి ఒక 3 లక్షల మందికి చూపించి చేశాడు.
బా!
అట్లాంటివి మనం అందించగలం. ఎందుకంటే ఆ ఎక్స్పర్టీస్ చెప్పి ఇలాంటి ప్రోడక్ట్స్ ఇస్తే ఎవరైనా. ఇంకా ఇక్కడ కూడా కార్టూన్ సీడీస్ అవి ఇక్కడ 65,000 మంది టెక్సస్ స్కూల్స్లో చూపించారు.
చూసాను.
అవన్నీ పబ్లిష్ చేశాం కూడా, that it is useful అని.
ఈ యొక్క tobacco వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ చెప్పండి అమ్మ ఒకసారి. అంటే మొత్తం శరీరం నిర్వీర్యం అయిపోతుంది అంటున్నారు.
అదే చెప్తున్నా కదా, మొత్తం శరీరం మీద మీరు టాప్ నుంచి హెయిర్ దగ్గర నుంచి తీసుకుంటే కళ్ళు, క్యాటరాక్ట్లు, ఇంకా నోట్లో తీసుకుంటే నెంబర్ 1 ఇండియా ఏంటంటే భారతదేశం నోటి క్యాన్సర్కి నెంబర్ 1.
హ్మ్. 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 ఎక్కువ.
Because ఎందుకంటే ఈ తంబాకు అన్నీ వాడతారు కదా, దానివల్ల ప్రపంచంలో నెంబర్ 1 మనం నోటి క్యాన్సర్లు.
హ్మ్. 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 హ్మ్.
సో నోటికంతా క్యాన్సర్ వస్తుంది, పళ్ళ ప్రాబ్లమ్స్, పళ్ళు పుచ్చిపడిపోవడం, తర్వాత ఏమో cancer, throat cancer, lung cancer చెప్పని నెంబర్ 1 కాజ్ అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
లంగ్ క్యాన్సర్ కాకుండా మీకు బ్రాంకైటిస్, ఎంఫసీమా, సిఓపిడి అంటారు, అది కూడా స్మోకింగ్ వల్లనే.
హ్మ్. హ్మ్.
ఇండియాలో కొంచెం పొల్యూషన్ వల్ల కూడా వస్తుంది, కానీ స్మోకింగ్ వెరీ ఇంపార్టెంట్ అందులో. Heart disease, heart attack most important, stroke tobacco వల్ల స్ట్రోకులు కూడా ఎక్కువే మన heart అటాక్లు, తర్వాత ప్యాంక్రియాటైటిస్లు, తర్వాత బ్లాడర్ క్యాన్సరు, ప్యాంక్రియాటిక్ క్యాన్సర్, వాటన్నిటికీ కూడా ఇదే కారణం.
tobacco వల్ల. హ్మ్. హ్మ్. ఇండియాలో మనకి డాక్టర్స్కి అంటే ప్రపంచవ్యాప్తంగా ఈ వైద్య వృత్తి అనేది చాలా ముఖ్యమైనది కదమ్మా. ఈ వైద్య వృత్తిలో ఉన్న వాళ్ళకి మీరు ఇచ్చే సందేశం అంటే వైద్యో నారాయణ హరి అన్నారు, వాళ్ళకి మీరు అంటే ఈ వైద్య వృత్తి వాళ్ళకి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
అంటే వైద్య వృత్తి మీరన్నట్టు చాలా ఒక నోబుల్ ప్రొఫెషన్. అందులో మీరు రాగలగటం, దేవుడు మీకు అవకాశం ఇచ్చి అందులో సీట్ ఇచ్చి అందులో పాస్ అయ్యి మీరు ఆ వృత్తిలోకి రాగలగడమే ఒక పెద్ద దేవుడిచ్చిన వరం అని అనుకోవాలి ఎవరైనా. ఎందుకు వచ్చామో దానివల్ల అంటే మన ఒకళ్ళకి అసలు వైద్యుడికి చెప్పిన రహస్యాలు ఎవడు ఎవరికి చెప్పడండి, వాడి జీవితం అంతా మనకు చెప్తాడు. అంత ఇప్పుడు అకౌంటెంట్కి డబ్బుల విషయం చెప్తారే కానీ మిగతా అన్నీ డాక్టర్కి చెప్తారు కదా అన్నీను.
అవును.
అంత కాన్ఫిడెన్షియాలిటీ అంటే మరి అన్నీ చెప్తారు కదా, అంత మీ కాన్ఫిడెన్స్ మీకు ఉంటుంది.
అంటే వైద్యుడు భగవంతుడి స్వరూపం అన్నట్టే కదమ్మా.
ఇప్పుడు వాడు ఎంత పెద్దవాడైనా సరే డాక్టర్ అంటే వాడికి అంత రిలేషన్షిప్ ఉంటుంది.
గౌరవం.
చెప్పుకో లేకపోతే మరి చెప్పాల్సిందే కదా.
అవును.
అందువల్ల అంత నోబెల్ ప్రొఫెషను. I mean డబ్బు అనేది సంపాదించడం అనేది అందరూ చేయాల్సింది, అందరికీ ఎవరి జీవితాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి సంసారాలు వాళ్ళకు ఉంటాయి. కానీ ఇది ఈ ఆస్పెక్ట్ చాలా గొప్పది, అది చాలా సేక్రెడ్. అది మీరు అది తప్పకుండా అలా ఆ ఆస్పెక్ట్ మర్చిపోకూడదు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఎవరైనా మనం బయటికి వెళ్ళి ఉద్యోగం చేస్తున్నా, ఒక ఏదో పొలిటికల్గా ఏదో పవర్ వచ్చినా, ఏదొచ్చినా, ఏది జరిగినా చాలామంది మీ చుట్టుపక్కల సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఎలా సపోర్ట్ చేస్తారంటే, ఇప్పుడు నేనేదో చేశాను అది అంటే, నాకన్నా తెలివైన వాళ్ళు చాలామంది ఉన్నారు, మా క్లాస్లోనే ఉన్నారు, నేను ఎంతోమంది ఉన్నారు ప్రపంచంలో. కానీ ఎందుకు ఒక మనిషికి ఒక చోట నిలబడగలిగామంటే హస్బెండ్ బాగుండాలి, అమ్మా నాన్న health బాగుండాలి, పిల్లలు బాగుండాలి, పిల్లల health ఉండాలి, మనకి health ఉండాలి, మన చుట్టుపక్కల వాళ్ళు మన ఎంకరేజ్ చేయాలి, ఇవన్నీ చాలా జరగాలి కదా. ఇప్పుడు మీరు ఎంతో తెలివిగా ఉన్నా ఎంతో ఉన్నా అవకాశం రాకపోవచ్చు, రాంగ్ ప్లేస్లో ఉండొచ్చు, లేదా మీ పిల్లాడు సిక్కుగా ఉండొచ్చు, ఇంకేవో బాధ్యతలు రావచ్చు. అందువల్ల ఇవన్నీ ఉండి మీరు కొంచెం ఎవరికి అందరికీ సమస్యలనే ఉంటాయి. జనరల్గా బాగుంటే కొంత మన రెస్పాన్సిబిలిటీ ఏంటంటే సమాజానికి తిరిగి ఇవ్వటం, అది నేను అనుకుంటా. ఈ ప్రొఫెషన్లో మీరు ఇవ్వగలిగే అవకాశం చాలా ఉంది, ఎన్ని రకాలుగానో ఇవ్వచ్చు. నా ఉద్దేశంలో డబ్బు ఇవ్వడం చాలా తేలిక, మిగతా ఇవ్వడమే చాలా కష్టం, సమయం ఇవ్వడం చాలా కష్టం. కాబట్టి కొంత తిరిగి మన సమాజానికి ఎక్కడైనా చేయొచ్చు, ఎక్కడైనా సరే అది చేయాల్సిన బాధ్యత ఉంది అని అనుకుంటున్నాను.
Thank you అమ్మా, నమస్కారం.
నమస్కారం.
ఇప్పటి వరకు మనకి కల్పలత గారు వివరించిన వైద్య వృత్తి విశేషాలు విన్నారు కదా. కల్పలత గారు అమెరికాలో ఉంటూ కూడా మన మాతృదేశంపై మమకారంతో హైదరాబాద్ వస్తూ ఇండియాలో అనేక ప్రాంతాలను కూడా పర్యటిస్తూ సెమినార్లలో కూడా పాల్గొంటున్నారు.